I love you.
The number you have dialed. The number you have dialed is currently busy. The number you're calling is out of network coverage area. Please try later.
Hello, ఎక్కడున్నావు మామ?
ఇప్పుడు టైం ఎంత?
పదవుతుంది.
మరి ఈ టైంలో నేను ఎక్కడుంటా? వైన్ షాప్లో ఉంటా.
సరే అయితే ఇంటికి వస్తే కలిసి తాగుదాం.
అరే సూర్య, కావ్య నేను వదిలేసి చాలా రోజులు అవుతుందిరా. నువ్వు ఇంకా తన జ్ఞాపకాల గురించి ఆలోచిస్తూ కూర్చుండే నీ లైఫ్ స్పాయిల్ అవుతుందన్న విషయం నీకు అర్థమవుతుందా?
నన్ను నా జ్ఞాపకాలను మర్చిపో. సూర్య, నేను చెప్పేది విను. మా ఇంట్లో మన విషయం తెలిసిపోయింది. మా నాన్న చనిపోతా అంటున్నాడు. మా నాన్నకి ఏమన్నా అయితే నేను తట్టుకోలేను సూర్య. నన్ను నా జ్ఞాపకాలను మర్చిపో.
నీ జ్ఞాపకాల వానలో తడిసి ఎంత దూరం నడవాలో తెలియదు. నీ మాటల్లో మాయలో మునిగి ఎంతలోనే ముంచావో అర్థమే కానే. నింగి కరిగి కన్నీళ్ళైనా నీ చూపుల దారి చేరదా? గాలిగా మారిన నీ నవ్వులు నా మనసుని తాకవా? నీ జ్ఞాపకాల వానలో తడిసి ఎంత దూరం నడవాలో తెలియదు. నీ మాటలలో మాయలో మునిగి ఎంతలోనే ముంచావో అర్థమే కానే. పిలిచినప్పుడు ఎలా విన్నావే, ఇప్పుడు నిశ్శబ్దం ఎందుకే? నిన్ను తలుచుకుంటూ బ్రతకాలా, లేక మర్చిపోవాలని నేర్చుకోవాలా? నీ జ్ఞాపకాల వానలో తడిసి ఎంత దూరం నడవాలో తెలియదు. నీ మాటలలో మాయలో మునిగి ఎంతలోనే ముంచావో అర్థమే కానే. ఎవరి కోసం వెతుకుతుంది హృదయం, నువ్వే లేని శూన్యంలో ఎందుకు ఇంకా ఈ మధుర గాయాలు? మన ప్రేమ ఆగని స్వప్నమా?